చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ఆడకోతి. పూర్వం కాంచీపుర రాజ్యాన్ని కనకసేనుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన చాలా విలాస పురుషుడు. దూరదేశాల నుంచి కూడా అనేక రకాల పూల మొక్కలు, వృక్షజాతులు తెచ్చి రాజభవనం వెనక చక్కని ఉద్యానవనం పెంచాడు. అందమైన ఆ ఉద్యానవనంలో మనోహరమైన కొలను తవ్వించాడు. కొలను చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, వాటిని అల్లుకుని రకరకాల పుష్పలతలు ఉన్నాయి. ఒకనాడు కాంచీపుర రాణి కొలనుకు స్నానానికని వెళ్ళింది. కొలనులో దిగుతూ తను ధరించిన నగలన్నీ దాసిదాని చేతికి ఇచ్చింది. వాటిలో ఒక అమూల్యమైన రత్నాల హారం కూడా ఉన్నది. రాణి ఇచ్చిన నగలన్నిటినీ దాసీది కొలను ఒడ్డున పెట్టి అక్కడ చేతికి అందిన చెట్ల నుంచి పూలు కోయసాగింది. ఇంతలో అక్కడ చెట్లపైన ఉండే ఒక ఆడకోతి హఠాత్తుగా కిందకు దూకి ఆ రత్నాల హారాన్ని అందిపుచ్చుకుని ఒక్క గెంతులో మళ్ళీ చెట్టు ఎక్కేసింది. హారాన్ని కోతి ఎత్తుకుపోవటం దాసీది చూసింది. కానీ ఏం చేయటానికి తోచక చూస్తూ ఉండిపోయింది. ఇంతలో రాణి కొలను నుంచి బయటికి వచ్చి దుస్తులు ధరించి నగలలో తన రత్నాల హారం కనబడకపోయేసరికి దాసీ దానిని అడిగింది. ఏమోనమ్మా, మీరిచ్చిన నగలన్నీ ఇక్కడే పెట్టాను అన్నది దాసి రాణి కోపగిస్తుందేమోనన్న భయంతో. రాణి వెళ్ళి రాజుతో ఈ దొంగతనం సంగతి చెప్పింది. రాజు మంత్రిని పిలిపించి సూర్యాస్తమయం లోపల దొంగను పట్టి తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ ప్రకారం మంత్రి వెంటనే దండనాయకుణ్ణి పిలిపించి జరిగిందంతా వివరించి సూర్యాస్తమయం లోపల రత్నాల హారంతో సహా దొంగను పట్టి అప్పగించకపోతే ఉద్యోగం దక్కదని గట్టిగా చెప్పాడు. దండనాయకుడు యుద్ధానికి వెళుతున్నట్లుగా వందల కొలది సైనికులతో బయలుదేరాడు. పట్నమంతా గాలించి వేశాడు. దొంగ ఎవడో ఎలా ఉంటాడో ఎవ్వరికీ తెలియదు. కానీ దొంగతనం చేసిన వాడు తప్పక బీదవాడై ఉంటాడని, బీదవాడైతే మాసిన దుస్తులతో పెరిగిన గడ్డంతో ఉంటాడని వారి నమ్మకం. చివరికి పట్టణము, ఆ చుట్టుపక్కల ఉన్న అడవులు వెతికి సూర్యాస్తమయం లోపల ఒక చింకిగుడ్డవాణ్ణి కోటకు లాక్కుని వచ్చారు. దొంగ దొరికాడని వినగానే రాజు తక్షణం దర్బారుకు వచ్చాడు. రత్నాల హారం ఎక్కడ దాచావు అని గద్దించి ప్రశ్నించారు రాజుగారు. దొంగిలించలేదంటే ఎవ్వరూ నమ్మరని, ఆ నిమిషాన్నే ఉరి తీయిస్తారేమోనని భయపడి ఆ బీదవాడు రత్నాల హారం కోశాధిపతి గారికి ఇచ్చానండి అన్నాడు. అలా అన్న వెంటనే కోశాధిపతిని రెక్కలు విరిచికట్టి రాజు ముందుకు లాక్కుని వచ్చారు. రాజు అదే ప్రశ్న మళ్ళీ అడిగాడు. కోశాధిపతికి రాజు మనస్తత్వం తెలుసు కనుక తడుముకోకుండా మన ఆస్థాన జ్యోతిష్కుల వారికి ఇచ్చానండి అన్నాడు. ఆస్థాన జ్యోతిష్కుణ్ణి కాళ్ళు చేతులు కట్టి తెచ్చి రాజుగారి ముందు నిలబెట్టారు. రాజు అంతకుముందు ఇద్దరినీ ప్రశ్నించినట్లే మళ్ళీ ప్రశ్నించాడు. దానికి జ్యోతిష్కుడు తడబడకుండా మంత్రిగారి పెద్ద కుమారుడికి ఇచ్చానండి అన్నాడు. ఇంతవరకు విచారణ జరిగేసరికి చాలా పొద్దుపోయింది.
అందుచేత తతిమా వ్యవహారం అంతా రేపు ఉదయం చూసుకుందాం. నేరస్తులను మాత్రం ఖైదులో వేయండి అని చెప్పి రాజుగారు లేచి వెళ్ళిపోయారు. ఆ రాత్రి మంత్రికి నిద్రపట్టలేదు. రత్నాలహారం పోవటం, ఆ దొంగతనం ఎవడో బీదవాడితో ప్రారంభమై చివరకు తన కొడుకు మీదకి రావటం అంతా చిత్రంగా తోచింది. అర్ధరాత్రి సమయాన పడకగది నుంచి బయలుదేరి సరాసరి నేరస్తులు బంధింపబడి ఉండే గది తలుపు దగ్గరకు వెళ్ళి చెవి ఒగ్గి వినసాగాడు. జైలు గది లోపల నుంచి సన్నగా ఏడుపు వినబడింది. మంత్రి అలానే తలుపు దగ్గరగా చెవి ఉంచి వింటున్నాడు. ఇంతలో ఆ ఏడుపు ఆగిపోయింది. అదే సమయాన బీదవాడి గొంతుక ఇలా అన్నది, కోశాధిపతి గారు, నన్ను క్షమించాలి. ప్రాణభయం వల్ల అలా మీ మీద అబద్ధం చెప్పేశాను. నిజానికి ఆ రత్నాల హారాన్ని గురించి నాకేమీ తెలియనే తెలియదు. తర్వాత కోశాధిపతి, జ్యోతిష్కుల వారు నన్ను క్షమించాలి. ప్రాణభీతి వల్ల మీ మీద చెప్పేశాను. జ్యోతిష్కులు గనక నిజం తెలుసుకోగలరు కదా అని అలా అనేశాను అన్నాడు. ఇక జ్యోతిష్కుడు ప్రారంభించాడు. జ్యోతిష్యము నా శ్రాద్ధమును. ఇలాంటి దొంగతనాలు జ్యోతిష్యానికి అందేవి కావు. అందుకే తెలివిగా మంత్రి కొడుక్కి ఉచ్చువేశాను. ఇంతవరకు అందరి మాటలు విన్న మంత్రికి రహస్యం తెలిసిపోయింది. సరాసరి అర్ధరాత్రి వేళ రాజు దగ్గరకు పోయి నిద్రలేపి తను విన్నదంతా చెప్పేశాడు. మంత్రి చెప్పిందంతా విని రాజు ఒక పెద్ద నిట్టూర్పు విడిచాడు. తన రాణికి ప్రాణప్రదమైన ఆ వెలలేని రత్నాల హారాన్ని ఎవరు దొంగిలించినట్లు? తెల్లవార్లు రాజుకు ఇదే ఆలోచన. తెల్లవారింది. రాజు దాసీదానిని పిలిపించి, నిజం చెప్తావా, లేకపోతే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికించి కాకులకు గ్రద్దలకు వేయించమంటావా అని బెదిరించాడు. దాసీది హడలిపోయింది. మహారాజా, నేను నిర్దోషిని. కానీ కొలను పక్కన రావి చెట్టు మీద నివసించే ఆ ఆడకోతి మీద మాత్రం నాకు అనుమానం ఉన్నది అని చెప్పింది. ఆ ఆడకోతి మీద ఎందుకని నీకు అనుమానం? అది నీకన్నా అందంగా ఉందనా అన్నాడు రాజు కల్లెర్ర చేస్తూ. లేదు ప్రభు, అది అమ్మగారిలాగే వయ్యారంగా నడవాలని ప్రయత్నించడం చూశాను. అమ్మగారు కొలనులో స్నానం చేస్తున్నంతసేపు అది కూడా చెట్టు కొమ్మల మీద స్నానం చేస్తున్నట్లు అభినయించేది. అమ్మగారిలాగానే కనబడి కనబడనట్టు చిరునవ్వు నవ్వాలని కూడా ప్రయత్నించటం నేను చూశాను అన్నది. రాజుగారికి దాసీదాని మాటలు వినేసరికి అరికాలు మంట నెత్తికెక్కినట్లయింది. దాసీదానిని నిలువునా నరికేద్దామనుకున్నాడు. కానీ రత్నాలహారం సంగతి గుర్తుకొచ్చి శాంతం వహించాడు. అయితే రత్నాలహారం ఆ ఆడకోతి దొంగిలించిందంటావా? బాగానే ఉంది. మరి ఆ హారాన్ని అదెక్కడ దాచిందో తెలుసుకోవటం ఎలా అన్నాడు రాజు.
అదేమంత కష్టం కాదు ప్రభూ అని అంటూ చిన్నగా నవ్వింది ఆ దాసీది. ఎందుకని కష్టం కాదు అని అడిగాడు రాజు ఉగ్రుడై. తమరు భవనంలో ఉన్నప్పుడే కదా రాణిగారు ఆ రత్నాలహారాన్ని ధరిస్తారు అని ఎదురు ప్రశ్న వేసింది దాసీది. కావచ్చు అన్నాడు రాజు కనుబొమ్మలు చిట్లిస్తూ. ప్రభూ, తమకు నా మీద కోపం రావచ్చు కనుక అంత వివరంగా చెప్పలేను. కానీ ఆ ఆడకోతి రత్నాలహారాన్ని ఎక్కడ దాచిందో కనుక్కోవాలంటే మనం ఒక మగకోతిని తీసుకువస్తే వెంటనే తెలిసిపోతుంది అన్నది దాసి. దాసి దాని మాటలలోని అంతరార్థం గ్రహించి రాజు చిరునవ్వు నవ్వుకున్నాడు. రాణిని ఆడకోతితోనూ తనను మగకోతితోనూ అది పోల్చుతున్నదని గ్రహించాడు. కానీ ఎలా అయినా ముందు ఆ రత్నాల హారం రాబట్టుకోవాలి కదా. రాజు ఆజ్ఞాపించగా భటులు క్షణాల మీద ఒక మగకోతిని తెచ్చారు. రాజోచితంగా దానిని అలంకరించారు. ఆ మగకోతి వెనక రాజు, మంత్రి మొదలైన వారందరూ సపరివారంగా ఉద్యానవనంలోకి వెళ్ళారు. రావి చెట్టు మీద నివసిస్తున్న ఆడకోతి ఇదంతా చూసింది. ఒక్క గెంతులో ఆ పక్కన ఉన్న చెట్టు తొర్రలో జొరబడి అక్కడ దాచి ఉంచిన రత్నాలహారం బయటికి తీసి మెడలో వేసుకున్నది. తర్వాత చెట్టు దిగి రాణిగారిలాగే వయ్యారంగా నడుస్తూ మగకోతి వైపు బయలుదేరింది. రాజభటులు ఆడకోతిని పట్టుకుని దాని మెడలోని రత్నాల హారం లాక్కున్నారు. అది కీచుకీచుమంటూ తిరిగి చెట్టు మీదకు పారిపోయింది. రత్నాలహారం రాణికి ఇచ్చి నిర్దోషులందరినీ వదిలేశారు. అందరితో పాటు రాజు దాసీదాని తెలివిని మెచ్చుకున్నాడు. తర్వాత మనం చెప్పుకోబోయే కథ జరిగిన పొరపాటు. హేలాపురిలో ఉండే కన్నయ్య, చిన్నయ్య పరమ బద్ధకస్తులు. కష్టపడి పనిచేయటం అంటే ఇద్దరికీ సుతరాము ఇష్టముండదు. ఉన్న ఊళ్ళో వీళ్ళ సంగతి అందరికీ తెలుసు గనక పొరుగుళ్ళకు పోయి అక్కడ ఎవరింట్లోనైనా శుభకార్యానికి విందు భోజనాలు జరుగుతూ ఉంటే వెళ్ళి సుష్టుగా భోజనం చేసేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఒకసారి మిట్ట మధ్యాహ్నం వేళ ఒక ఊరు చేరారు. అక్కడ ఒక ఇంటి మదురుగోడ మీదుగా ఎవరో విస్తరాకులు వీధిలోకి వేస్తున్నారు. ఆహా, పెళ్లి భోజనం అనుకుంటూ కన్నయ్య, చిన్నయ్య ఆ ఇంటి ఆవరణలోకి వెళ్ళారు. ఆ సమయంలో వడ్డన చేసేందుకు విస్తరాకులు వేస్తున్నారు. ఇద్దరూ వాటి ముందు కూర్చున్నారు. అక్కడ వడ్డన ఏర్పాట్లు అజమాయిషీ చేస్తున్నవాడు వాళ్ళకేసి అనుమానంగా చూస్తూ, అయ్యా, తమరెవరైంది కాస్త చెబుతారా అని అడిగాడు. వెంటనే కన్నయ్య, నేను పెళ్లి కూతురు మేనమామ బావమరిదినండి అన్నాడు. నన్నెరగరా, నేను పెళ్లి కొడుకు పెద్ద తండ్రి గారి చిన్నల్లుణ్ణండి అన్నాడు చిన్నయ్య. మరుక్షణం వాళ్లను ప్రశ్నించినవాడు పెద్దగా, ఈ దొంగ వెధవల్ని వీధిలోకి గెంటండి అన్నాడు.
వెంటనే నలుగురు పనివాళ్లు వచ్చి ఆ ఇద్దరినీ మధురగోడ మీదుగా పులిస్తరాకుల్లోకి విసిరేశారు. ఎక్కడ జరిగిందిరా పొరపాటు చిన్నా అన్నాడు కన్నయ్య ఒళ్ళు దులుపుకుంటూ. మనల్ని ఇక్కడికి విసిరేసిన దుర్మార్గులు తిట్టిన తిట్లు నువ్వు వినలేదా? ఇప్పుడు జరుగుతున్నది ఇల్లు గల ఆయన తండ్రి పెద్దదినం భోజనాలట అన్నాడు చిన్నయ్య మూలుగుతూ. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.